మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా అంబేద్కర్ స్ఫూర్తి భవన్లో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, స్వేరో కోర్ ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాలు పర్యటిస్తూ బాబు నాయక్ గారు చీఫ్ కమాండర్ మనతోటే ఉన్నారు. ఇప్పుడు ఈ దీని ఉద్దేశం ఏందో ఒకసారి వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. బాబు నాయక్ చీఫ్ కమాండర్ గారు ఇప్పుడు మనతోటే ఉన్నారు. ఈ ముప్పై మూడు జిల్లాల పర్యటన దేనికోసం ఒకసారి అడుగుదాం. ఆ చెప్పండి బాబు గారు, అసలు దీని ఉద్దేశం ఏంటి?
అందరికీ జై భీమ్. నా పేరు బాబు నాయక్. నేను తెలంగాణ రాష్ట్ర చీఫ్ కమాండర్గా వర్క్ చేస్తున్నాను స్వేరో కోర్కి. సో నేను ముప్పై మూడు జిల్లాల పర్యటనల నేడు అంటే యువత చెడుదారిన పడుతున్నారు, డ్రగ్స్కి బానిస అవుతున్నారు. సో వాళ్ళని మేలు కొలపాలని ముఖ్యంగా ఆ ఉద్దేశంతో నేను రాష్ట్రవ్యాప్తంగా యువత యువకులకు నేను ప్రత్యేకంగా వాళ్ళకు ఈ స్వేరో కోర్ తీసుకెళ్ళి వాళ్ళకు మనమే ఒక మంచి రోల్ మోడల్గా తయారు చేయడంలో మన పాత్ర వహించాలని చెప్పేసి నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాను అన్న. సో ప్రజెంట్గా ఇప్పటి వరకు దాదాపు ఇరవై జిల్లాలు కంప్లీట్ చేశాను. ఈ స్వేరో కోర్లో ఇప్పటి వరకు దాదాపు వేల మంది రిజిస్టర్ అయిన వాళ్ళు ఉన్నారు అఫీషియల్గా. సో ఇంకా ఇంకా సమాజంలో మనం వాళ్ళందరికీ తెలిసేటట్టుగా ఈ స్వేరో కోర్ ఐడియాలజీని వాళ్ళని తీసుకెళ్లేటట్టుగా మా స్ఫూర్తి doctor R S Praveen Kumar sir చెప్పిన దిశానిర్దేశం మాకు చేయడం జరిగింది. సో ఆ సార్ యొక్క ఆదేశాల మేరకి నేను రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తున్నాను. స్వేరో కోర్లో దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల యువతి యువకులను ఈ స్వేరో కోర్లో మేము తీసుకోవడం జరుగుతుందన్న. స్వేరో కోర్లో జాయిన్ అయితే మరి బాలురు మరి బాలికలను కూడా ఈ స్వేరో కోర్లో తీసుకుంటున్నాము. స్వేరో కోర్ జాయిన్ అయితే వాళ్ళకు ఒక ఫిజికల్ ఫిట్నెస్ అనేది కూడా మేము ఇప్పటి నుంచే వాళ్ళని అలవాటు చేసేటట్టుగా, రోజు ఉదయాన లేచి రన్నింగ్ చేసేటట్టుగా మేము ఈ స్వేరో కోర్లో వాళ్ళని తయారు చేస్తున్నాము. అదేవిధంగా స్వేరో కోర్లో జాయిన్ అయితే వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్ కూడా కూడా మేము అంటే ఒక మనిషికి ఆత్మరక్షణ చాలా అవసరం కాబట్టి ఆ ఆత్మరక్షణను పెంపొందించే విధంగా ఇప్పటి నుంచే వాళ్ళని మేము ట్రైనింగ్ చేస్తా ఉన్నాము. సో సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులో భాగంగా కరాటే గురించి నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా క్రౌ మేగా కూడా మేము స్వేరో కోర్ నుంచి వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా స్వేరో కోర్లో వాళ్ళు జాయిన్ అయితే వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా మేము నేర్పించడం, అంటే ఒక లీడర్గా ఎలా ఉండాలి, లీడర్కి కావాల్సిన బేసిక్ లైఫ్ స్కిల్స్ ఏంటంటే కూడా, అంటే ఒక సెల్ఫ్ అవేర్నెస్ కావచ్చు, లేకపోతే ఎంపతి కావచ్చు, లేకపోతే క్రిటికల్ థింకింగ్ కావచ్చు, లేకపోతే క్రియేటివ్ థింకింగ్ కావచ్చు, లేకపోతే డెసిషన్ మేకింగ్ కావచ్చు, లేకపోతే ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటే ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు తను ఎట్లా బయటికి రావాలి, తను ఎట్లా తనకు తను ఎట్లా రెక్యూర్ చేసుకోవాలని చెప్పేసి సెక్యూరిటీ కోసం ఇదంతా ఈ స్వేరో కోర్లో వాళ్ళకి అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తున్నాం అన్న. అదేవిధంగా స్వేరో కోర్లో జాయిన్ అయితే వాళ్ళకి మేము హెల్త్ ఐడి కార్డ్స్ కూడా మేమే ఇష్యూ చేస్తున్నాం అన్నట్టు వాళ్ళ ఆరోగ్య పట్ల కూడా మేమే జాగ్రత్తగా చూసుకునేటట్టుగా మా దాంట్లో లైఫ్ లైన్ లీగ్ అని ఒక సంస్థ ఉంటుంది స్వేరో నెట్వర్క్లో. ఆ లైఫ్ లైన్ లీగ్ ద్వారా మా దాంట్లో ఉన్న పూర్వీకుల డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా మేము సపోర్ట్తో మన పిల్లలకు అన్ని విధాలుగా ఆరోగ్యంగా చూసుకునేటట్టుగా మేము ఈ స్వేరో కోర్లో మన వాళ్ళకి చెప్పడం జరుగుతుందన్న. అదేవిధంగా స్వేరో కోర్లో జరిగితే జాయిన్ అయితే వాళ్ళకు భారత రాజ్యాంగం పట్ల విలువలు కూడా వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా బహుజన్ మూవ్మెంట్ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మన మహనీయుల సిద్ధాంతం మన కోసం మహనీయులు అయితే ఏదైతే చేశారో వాళ్ళకు కూడా మన వాళ్ళకి తెలిసేటట్టుగా వాళ్ళకి ఈ స్వేరో కోర్లో వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అదే ముఖ్యంగా ఏంటంటే అన్న, ఈ స్వేరో కోర్లో మందు తాగే వాళ్ళను, సిగరెట్ తాగే వాళ్ళను, గుట్కా తినే వాళ్ళని ఈ స్వేరో కోర్లో మేము తీసుకోమన్నా. ఎందుకు తీసుకోమంటే ఈ సొసైటీకి తను ఒక రోల్ మోడల్గా తయారు చేయాలని మా ఆకాంక్ష. సో ఈ సొసైటీకి నేను ఎవరి మీద డిపెండ్ కాకుండా నేను సొంతంగా బతకాలి, నేను ఈ సొసైటీకి ఎంతో కొంత చేయాలి అనే ఒక కాన్సెప్ట్ని తీసుకురావడం కోసమే చెడు దారిన వెళ్లకుండా ఒక మంచి మార్గాన్ని వెళ్ళేటట్టుగా మా స్వేరో యొక్క మెయిన్ మోటో ఆర్థికం అక్షరం మెయిన్ కాబట్టి మేము ఇప్పటి నుంచే వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునేటట్టుగా ఇప్పటి నుంచే మేము తయారు చేస్తా ఉన్నామన్న.
ఓకే, చూస్తున్నారు కదా, స్వేరో కోరు చాలా చక్కటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నది. ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ బాబు నాయక్ గారు చాలా చక్కటి కార్యక్రమాలు తీసుకుని తిరుగుతూ ఉన్నారు. కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉంటాయని ముందు ముందు ఆ రానున్న కాలంలో యూత్కు ఆకర్షణీయంగా ఉన్నటువంటి, అంటే డ్రగ్స్ కావచ్చు, మందు కావచ్చు, సిగరెట్లు కావచ్చు, యువత చెడు ధోరణ పడుతుందని వీటన్నిటికీ దూరంగా ఉండాలంటే స్వేరో కోరు మంచి కార్యక్రమాలు తీసుకుందని చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ అంజితో మీ శంకర్, నల్గొండ.